సరే, పట్టును ముందు.
నేను వద్దు.
పట్టు, ఒకసారి వీడియో తీస్తా.
వీడియో ఎందుకు?
చూశారు కదా, ఇది మా ఇంట్లో గోల అనమాట. మీ ఇంట్లో కూడా పిల్లలు ఇంతేనా? మనం ఎంతో కష్టపడి పొద్దున్న లేచి నేను ఈరోజు టిఫిన్ కూడా తినకుండా మా పిల్లలకైతే ఇలా జ్యూస్ కూడా చేసి అన్నీ చేసి వాళ్ళకి అన్నీ పెట్టేసి వెళ్తే నేను వచ్చేసరికి ఎలా పెట్టిన జ్యూస్ అయితే అలానే ఉందనమాట. ఇప్పుడు కూడా మారం చేస్తూ ఉన్నాడు, నేనైతే తిన్నని. వాళ్ళకి నచ్చినవి అయితే తినేస్తారు, కానీ నచ్చని కొన్ని కొన్ని ఫ్రూట్స్ అయితే తినడం చాలా చాలా కష్టం అనమాట. కానీ అవి పెట్టకపోతే అప్పుడప్పుడు అలాంటి అలవాటు ఆ ఫ్లేవర్ కూడా తెలియదని చెప్పేసి ఇలా అప్పుడప్పుడు అయితే తినిపిస్తూ ఉంటాను కొత్త కొత్త ఫ్రూట్స్ అనేవి. సో ఈ రోజు ఇది పప్పిత కాబట్టి ఇంత టైం అయితే తీసుకుంటూ ఉన్నాడు. నాకైతే నచ్చదు, వద్దు మమ్మీ తిన్ను అని చెప్పినా సరే ఎలాగో ఒకలాగా వాళ్ళు తింటే మన కడుపు నిండిపోద్ది కదా అన్నట్టుగా ప్రతి తల్లి ఆలోచిస్తుంది అనమాట. మా బాబుకి ఇది మొత్తం తినిపించడానికి నాకైతే 1 అవర్ పట్టింది. ఇంకా వాళ్ళతో ఆట కూడా ఆడాల్సి అయితే వచ్చింది. అలా వచ్చిన వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా పిల్లలకైతే తినిపించాను. పొద్దున్నుండి ఆ టిఫిన్ తినే ఉన్నాడు. ఇంకా నేను వచ్చినంత వరకు ఇలా అయితే వేషాలు వేస్తూ ఉన్నాడు అనమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా? అయితే కామెంట్ చేయండి.